హలో అండి, చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో చేస్తూ ఉన్నాను. ఐదు నెలల ముందైతే మా గార్డెనింగ్ వీడియోస్ అయితే చేశాను. మొత్తం రీపార్ట్ చేసిన తర్వాత వీడియో తీస్తాను అని చెప్పి నేనైతే అలాగే చేశానండి. రీపార్ట్ చేసేసిన తర్వాత ఐదు నెలల తర్వాత గార్డెనింగ్ వీడియోస్ అయితే షూట్ చేశాను. అప్పుడు రీపార్ట్ చేసేటప్పుడు ఇన్ని మొక్కలు ఉన్నా కూడా నేను మొత్తం అన్నీ రీపార్ట్ చేశాను. మొత్తం మొక్కలన్నీ తీసేసి ఒక పది రోజులైతే నాకు పట్టింది. ఇందాక చూసిన మొక్క అయితే అడేనియం ప్లాంట్. మీకు మొదటగా చూపించే మొక్క అయితే చెర్రీ ప్లాంట్ అండి. ఆల్రెడీ ఈ చెర్రీ ప్లాంట్ వేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయ్యింది. నేను రెండు మూడు సార్లు హార్వెస్ట్ అయితే చేశాను. రీపార్ట్ చేసిన తర్వాత మొదటిసారి హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చెర్రీ ప్లాంట్లో ఫస్ట్ టైం నేను హార్వెస్ట్ చేయడానికి చెర్రీ కాయలు అయితే కాసాయి. ఈ చెర్రీ ప్లాంట్ను కూడా నేను రీపార్ట్ చేశానండి. రీపార్ట్ చేసిన తర్వాత నాకు మొదటిసారి వచ్చిన ఫ్రూట్స్ అనమాట. ఈ చెర్రీ ప్లాంట్ ఖరీదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. బ్యారెల్ కాస్ట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ పడింది. ఈ వృక్షం జాతి మొక్కలు కదండి, ఇవన్నీ రీపార్ట్ చేసుకుంటే మనకి బోన్సాయి టైప్లో అయితే మొక్కలు అందంగా తయారవుతాయి. ఇది టమాటా మొక్క అండి, ఆల్రెడీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎండాకాలంలో వేసినప్పుడు చాలా మొక్కల వరకు చనిపోయి మళ్ళీ వేసిన తర్వాత ఇవి హార్వెస్ట్ చేయడానికైతే టమాటా కాయలు అయితే కాసేసాయి. ఇక్కడ చూస్తున్న మొక్క అయితే సపోటా అండి. ఆల్రెడీ నా వీడియోస్ చాలా వాటిల్లో కూడా నేను సపోటా మొక్కనైతే చూపించాను. ఈసారి అది రీపాట్ చేసాను. మొత్తం బ్యారెల్లో నుంచి పెద్ద మొక్కను తీసి తల్లి వేరు పిల్ల వేరు కట్ చేసేసి మళ్ళీ రీపాట్ చేశానండి. తలభాగం వరకు కట్ చేసి ఒక అరచేతి సైజులో ఒక స్టెమ్ మాత్రం ఉంచి దాని తర్వాత నాకు మొక్క చూడండి బోన్సాయి టైప్లో అయితే పెరిగింది. నేను వీడియోని పెద్దదిగా తీసానండి, అది వీడియో డిలీట్ అయిపోయింది. ఒక షార్ట్ తీసాను, ఆ షార్ట్ని మాత్రం అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే చెన్నైలో విపరీతంగా ఉన్నాయండి ఎండలు, అసలు వర్షాలు పడట్లేదు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, నవంబర్ నెలలోనే వర్షాలు పడుతుంటాయి. ఇంకా వెజిటేబుల్స్ దగ్గరకు వస్తే కనుక చాలా మొక్కలు వేసానండి. అవన్నీ మీకు వీడియో చూపిస్తే లెంత్ పెద్దది అయిపోతుందని చూపించట్లేదు, కొన్ని మాత్రం చూపిస్తాను. అందులో మొదటిదైతే గోరుచిక్కుడుకాయ మొక్క అండి. ఇది నేను వేసి టూ మంత్స్ అయితే అయ్యింది. నాకు ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలు అయితే వచ్చాయండి. కాయగూరలు అయితే బాగానే వస్తున్నాయి. దీనికి నేను బ్యారెల్స్ అయితే లేదా కంటైనర్లు అలాంటివి అయితే ఏమీ వాడలేదు. ఫిఫ్టీన్ రూపీస్ వాటర్ క్యానే వాడానండి. మీరు మొక్కలు పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు దీనికి ఇన్వెస్ట్ ఎక్కువ చేయకుండా మనకి వాటర్ క్యాన్లు వేస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఓల్డ్ క్యాన్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ టెన్ రూపీస్కి అయితే ఇస్తారండి. మాకైతే ఇక్కడ ఫిఫ్టీన్ రూపీస్కే ఇస్తుంటారు. అవి తీసుకొచ్చి నేను వాటిల్లోనే పెంచుతుంటాను. కొన్ని పూల మొక్కలు అయితే ఇప్పుడు చామంతి మొక్కలు, ఏదన్నా కొంచెం అందంగా షోకేస్ మొక్కలు అలాంటివి అయితే ఒక బ్యారెల్ని సగంగా కట్ చేసి అయితే మనం వేసేసుకుంటే చాలు.
నేను గార్డెనింగ్ కోసమని మొక్కలకి డబ్బులు ఎక్కువ పెడతాను, కానీ ఈ కంటైనర్లకి కొంచెం తక్కువేనండి. వాటికి పెయింట్ అంతా వేసి కొంచెం షో చేద్దామని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే నాకు పావు కేజీ వరకు అయితే వచ్చాయండి గోరుచిక్కుడుకాయలు. ఇంకా వృక్షం జాతి మొక్కలకైతే బ్యారెల్సే వాడతాను, పెద్ద పెద్దవి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి చామంతి మొక్కలు. ఆల్రెడీ చామంతి మొక్కలు కొన్ని రోజా మొక్కలు తెచ్చినప్పుడు నేను ఒక వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంతకుముందు వీడియోలో నేను రీపాట్ ఎలా చేశాను, వేర్లు ఎలా కట్ చేసి మళ్ళీ బ్యారెల్స్లో కానీ మొక్కలు తొట్టులో కానీ ఎలా పెట్టాను అని మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే అటాచ్ చేస్తాను, ఒకసారి అయితే వెళ్ళి చూడొచ్చు. ఈ చామంతి మొక్కలన్నీ నెల్లూరు నుంచే తెచ్చానండి. మొక్క ఒక్కొక్కటి నాకు ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఐదు రకాలు తీసుకొచ్చాను, కానీ నాకు దాంట్లో రెండు రకాలు బతికాయి, మూడు రకాలు చనిపోయాయి ఎండలకి. అందులో ఒక ముక్క ట్వంటీ రూపీస్ తెచ్చిన దాన్ని బతకనిచ్చిన తర్వాత దాన్ని చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేసి అక్కడక్కడ నాటితే నాకు చాలా వరకు వచ్చాయండి. అందులో బ్రింజాలు మాత్రం ఒకటి ఎల్లో కలరు బతికింది. మెయిన్ నా వీడియోస్లో ఇదేనండి, మందారపు మొక్కల మీదే నేను ఒక పెద్ద వీడియో చేశాను. అది కూడా వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయి. అది కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అటాచ్ చేస్తాను. ఇది మందార మొక్కలను ఐదు మొక్కల్ని మొత్తం నేను బ్యారెల్లో అంటే కంటైనర్లోంచి తీసేసి తల్లి వేరు పిల్ల వేరు సపరేట్ చేసేసి మళ్ళీ మొక్కని ఒక అరచేతి సైజ్ అంత మొక్కని నాటానండి. నాటిన తర్వాత నాకు ఒక మూడు నాలుగు నెలల తర్వాత చిగుళ్ళు వేయడం, తర్వాత ఇప్పుడు ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మీకు ఐదు మొక్కలు కూడా నాకు బాగానే బతికాయండి. ఐదు మొక్కల్లో నుంచి నాకు మూడు రకాల మొక్కలకైతే ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకా రెండు రకాలకైతే ఇంకా రాలేదు. అలాగే ఈ రోజా మొక్కలను కూడా నేను బస్సులో ప్రత్యేకంగా దీనికి ఛార్జ్ పెట్టి తీసుకొచ్చానని చెప్పి కూడా వీడియో చేశాను. ఇక్కడ చూడండి, ఇంకా ఫ్లవర్స్లో సంపంగి మొక్క. దీనికైతే నేను పెద్ద కంటైనరు అలాంటివి ఏమీ వాడలేదు, ఒక చిన్న బాస్కెట్ వాడాను. ఇంట్లో పాతదిగా ఉంటే మనం పెంచాలని ఆశ ఉంటే ఎలాంటి వాటిలైనా పెంచవచ్చు. చూసారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.